గ్రూప్ 1 నియామకాలపై తెలంగాణ హైకోర్టు స్టే కొనసాగిస్తున్నట్లు స్పష్టం చేసింది. గ్రూప్ 1 నియామకాలపై విచారణ చేసినట్లు ధర్మాసనం తెలిపింది. ఇక తదుపరి విచారణ జూన్ 11వ తేదీకి వాయిదా వేసింది. కాగా గ్రూప్ 1 పరీక్షల్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ పలువురు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. 19 మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఒక నిరుద్యోగ అభ్యర్థి పరీక్షల్లో అక్రమాలు జరిగాయని రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై విచారణ జరిపిన హైకోర్టు నియామకాలపై స్టే విధించింది. తుది తీర్పు వెలువడే వరకు నియామక పత్రాలు ఇవ్వకూడదని స్పష్టం చేసింది. అయితే జూన్ 11న ఎలాంటి తీర్పు వెలువరిస్తుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. హైదరాబాద్ కూకట్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. దారువాలా వైన్ షాప్ పర్మిట్ రూమ్ లో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వాగ్వాదం ఒక నిండు ప్రాణం తీసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల 5న మద్యం తాగుతూ ఇద్దరు యువకులు గొడవపడ్డారు. కేశవ్, అతని స్నేహితులు ధనుష్ అనే యువకుడిపై మూకుమ్మడి దాడికి పాల్పడ్డారు. దాంతో తీవ్రంగా గాయపడిన ధనుష్ ను పంజాగుట్ట నిమ్స్ లో చేర్పించారు. చికిత్స పొందుతూ ధనుష్ మృతి చెందాడు. ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. హైదరాబాద్ కూకట్పల్లిలో దారుణం చోటు చేసుకుంది. దారువాలా వైన్ షాప్ పర్మిట్ రూమ్ లో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వాగ్వాదం ఒక నిండు ప్రాణాన్ని తీసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత నెల 5న మద్యం తాగుతూ ఇద్దరు యువకులు గొడవపడ్డారు. కేశవ్, అతని స్నేహితులు ధనుష్ అనే యువకుడిపై మూకుమ్మడి దాడికి పాల్పడ్డారు. దీంతో తీవ్రంగా గాయపడిన ధనుష్ ను పంజాగుట్ట నిమ్స్ లో చేర్పించారు. ఇక చికిత్స పొందుతూ ధనుష్ మృతి చెందాడు. ఘటనకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డయ్యాయి. రాజధాని అమరావతి నిర్మాణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కల అని, ఆ కల సీఎం chandrababu తో నెరవేరుతుందని అన్నారు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. రాజధాని అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి వచ్చిన కలిశెట్టి విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకున్నారు. అనంతరం ఆయన సైకిల్పై రాజధాని అమరావతి వరకు వెళ్లి అమరావతి పునర్నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు పిలుపు మేరకు ఈరోజు ప్రతి ఆంధ్రుడు కూడా వచ్చి సంఘీభావం చెప్తున్నారు అమరావతి పునర్నిర్మాణానికి. గౌరవ ప్రధానమంత్రి గారు రావడం, అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా నలుమూల నుంచి, ఆంధ్రప్రదేశ్లో నలుమూల నుంచి, ఆంధ్రప్రదేశ్ కాదు ప్రపంచంలో తెలుగువాడు కూడా, ఎందుకంటే ఉదాహరణ అంటే ఈరోజు అండమాన్ నుంచి కూడా మన తెలుగు వాళ్ళు వచ్చి సంఘీభావం చెప్పే పరిస్థితి ఈరోజు మాతో పాటు వచ్చారు. అలాగే చాలామంది ఈరోజు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఒక సంఘీభావం చెప్పి గౌరవంగా వెళ్తున్నారు. దానికి కేవలం ఒక మంచి ఆలోచన, అమరావతి నిర్మాణం జరిగితే భావితరాలకు ఒక నాంది అవుతుంది, భావితరాలకు ఒక సంపద అవుతుంది, భావితరాలకి ఒక భరోసా అవుతుంది అనేది ఒక ఆలోచనతో ప్రజానీకం అందరూ కూడా మద్దతు తెలిపారు. దాని ప్రకారంగా వెళ్తున్నాం. Thank you.
ఘటన చాలా బాధాకరమని అన్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. మృతి చెందిన వారిలో నలుగురు తమ నియోజకవర్గానికి చెందిన వారేనని అన్నారు. మరి ఈ ఘటనను కూడా రాజకీయం చేస్తున్నారని గంటా ఆరోపించారు. ఘటనపై వైసీపీ అధినేత జగన్ దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారని కూడా మండిపడ్డారు. 2024 ఎన్నికల్లో ఓటమి పాలైనా బుద్ధి రాలేదని విమర్శించారు గంటా. ఈ దుర్ఘటనకు బాధ్యులైన వారు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని గంటా వెల్లడించారు.
అది ఈ రోజు రేపట్లో వాళ్ళకి పంపిణీ కూడా చేయడం జరిగింది. ఆ రోజు చెప్పినట్టుగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, దాంతో పాటు 20 లక్షలు ఎక్స్గ్రేషియో ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి చెప్పిన ప్రకారం అన్ని కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే సంఘటన జరగడం నిజంగానే దాన్ని ప్రభుత్వం చెప్పింది, ఆ విషయాన్ని స్థానికంగా ఉన్న నాయకులందరూ చెప్పాం, అంతా చేయడం జరిగింది. అయితే దీన్ని కూడా రాజకీయం చేసే విధంగా ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి యాజ్ యూజువల్ ఆయన ఎప్పుడు కూడా ఇటువంటి ఇన్సిడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మామూలుగా ఇటువంటి ఇన్సిడెంట్ అవుద్దా, వెంటనే దాన్ని రాజకీయం చేద్దామని చెప్పని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేసినట్టుగా ఈసారి కూడా వెంటనే హుటాహుటిన వచ్చాడు. ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా సానుభూతి తెలియజేయచ్చు, లేదు ఇంకేదైనా కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వచ్చు, కానీ ఇవ్వకుండా 10 నిమిషాలు కూడా ఆయన రాజకీయంగా మాట్లాడుకోవడం జరిగింది. ప్రభుత్వం చేసిన హత్య ఇది ఖచ్చితంగా ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని నొక్కి నొక్కి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాదు, నేను అధికారంలో ఉండగా ఒక సంఘటన ఇక్కడ జరిగితే ఆ రోజు వెంటనే కోటి రూపాయలు ఇచ్చాను, ఎందుకు వీళ్ళకి కోటి రూపాయలు ఇవ్వలేదు అని చెప్పి చెప్పడమే కాకుండా ఇంకొక కొసమెరుపు మాట కూడా అన్నారు. అమ్మా మీరేం బాధపడద్దు, మీకు ఆ కోటి రూపాయలు అందలేదని చెప్పారు, ఏమి ఇది కావద్దు, మొత్తం వచ్చింది. అది ఈ రోజు రేపట్లో వాళ్ళకి పంపిణీ కూడా చేయడం జరిగింది. ఆ రోజు చెప్పినట్టుగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, దాంతో పాటు 20 లక్షలు ఎక్స్గ్రేషియో ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పి.
వికారాబాద్ జిల్లా నిషేధ మరియు ఎక్సైజ్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న శ్రీధర్ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డారు. ఓ ఫిర్యాదుదారుడి టీఏ బిల్లును ప్రాసెస్ చేయడం కోసం సీనియర్ అసిస్టెంట్ శ్రీధర్ 8,000 లంచం డిమాండ్ చేశారు. ఇక దీంతో బాధితుడి ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు శ్రీధర్ ను పట్టుకున్నారు. అతని వద్ద నుంచి తీసుకున్న డబ్బును అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం అరెస్టు చేసి నాంపల్లి హైదరాబాద్ లోని స్పెషల్ జడ్జి కోర్టులో హాజరుపరచనున్నారు.
శాలరీస్ కానీ టీఏ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి, ఆయన పేరు టి శ్రీధర్. ఆయన సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తారు. ఆయన ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతాయి బిల్స్. అందులో భాగంగా 2022, 2023 దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు 76,000 చిల్లర. ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి at the rate of 11% దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్ అంటే ఒక లంచం రూపంలో డిమాండ్ చేస్తుంది అనమాట. రోజు ఫోన్లు చేసేసి ఆ డబ్బులు తీసుకురండి అని చెప్పేసి లంచం డబ్బులు ఆ 8,000 రూపాయలు బై ఫోర్స్ డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేస్తుంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసినందుకు మేము కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఆ 8,000 రూపాయలు ఈరోజు తీసుకొని వస్తే అతను సీనియర్ అసిస్టెంట్ టి శ్రీధర్ గారు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత రెడ్ హ్యాండెడ్గా అతన్ని ఇక్కడ పట్టుకోవడం జరిగిందండి. అందులో భాగంగా.
శ్రీకాకుళం జిల్లాలోని కొత్తూరులో ఆంజనేయ స్వామి దేవాలయంలో దేవుళ్ల విగ్రహాలు ధ్వంసం చేశారు గుర్తు తెలియని దుండగులు. కొత్తూరు పట్టణంలోని నేతాజీ నగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. దేవాలయంలోని ఆంజనేయ స్వామి విగ్రహం తోక, పార్వతీదేవి విగ్రహం చెయ్యి, వినాయక విగ్రహం చెయ్యితో పాటు మరికొన్ని విగ్రహాలు ధ్వంసం చేశారు. ఇక దీంతో నిందితులను కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. విగ్రహాల ధ్వంసం చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని కూడా డిమాండ్ చేశారు. యూట్యూబ్ లో ఫోక్ సాంగ్ వీడియోలతో మంచి పాపులారిటీ తెచ్చుకుంది డాన్సర్ జాను. ఢీ డాన్స్ షోలో అద్భుతమైన పర్ఫార్మెన్స్ తో విజేతగా నిలిచింది. జానపద పాటలతో చాలా ఫేమస్ అయింది. 10వ తరగతిలోనే పెళ్లి చేసుకున్న ఈ డాన్సర్ కు ఓ కుమారుడు కూడా ఉన్నాడు. భర్తతో విభేదాల కారణంగా వీరు విడిపోయారు. అయితే జాను ఏం చేసినా సరే కొందరు తనను విమర్శిస్తూనే ఉన్నారు. ఈ మధ్య ఓసారి మంచి వ్యక్తి దొరికితే రెండో పెళ్లికి కూడా సిద్ధం అంది. దాన్ని తప్పు పడుతూ తనను ట్రోల్ చేస్తున్నారు. గుక్క పెట్టి ఏడ్చిన జాను ఈ విమర్శలను జాను భరించలేకపోయింది. తనను టార్గెట్ చేయడం ఆపండి అంటూ భోరుమని ఏడుస్తోంది. ఈ మేరకు పలు వీడియోలు షేర్ చేసింది. తన జీవితంతో ఆడుకుంటున్నారని, తాను నవ్వితే ఓవర్ యాక్షన్, తనకు పద్ధతి తెలియదని అంటున్నారని ఆవేదన వ్యక్తం చేసింది.
కానీ నాకు ఓపిక నశించింది. నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాకు. నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు? మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా. ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకోవడం ఎందుకు? నా కొడుకుని మంచి చదువుకొని మంచి పొజిషన్లో చూడాలనుకున్నా, అది చూడలేనేమో నేను, నాకు అర్థమవుతుంది. నేను బందల్లో పోతా.
ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు, ఇది కాదు. ఓపిక నశించి నేను ఎప్పుడు దేనికి రియాక్ట్ కాలేదు. ఒక అన్నతో మాట్లాడితే తప్పు, నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు, ఎవరు పడితే వాడికి లింకులు వేస్తారు. నాతో అయితే లేదు. చాలా మంది జానక్కను చూసి నేర్చుకున్నాం, జానక్కల ధైర్యంగా ఉండాలని చాలా మంది అన్నారు నాతోని. కానీ నాకు ఓపిక నశించిందిరా, మీ అందరూ చెప్తున్నారు నాకు ఓపిక నశించింది, నాకు ఫుల్ బాధ అవుతుంది. ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు సూసైడ్ చేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు, వీళ్ళకి ఏం మాయరోగం వచ్చిందని నేను అన్నా. కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. అరే నిజమే కదా, బాధపడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది. కానీ తప్పు ఈ న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు. ఒక జీవితాన్ని, ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు, మీరు సంతోషపడతారు. కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడి మీరు బతకొద్దు, చాలా తప్పు.
హైదరాబాద్ లో జరగనున్న మిస్ వరల్డ్ 2025 పోటీల ఏర్పాట్లను సమీక్షించేందుకు లండన్లోని Miss World Limited CEO chairperson Julia Evelyn Morley Hyderabad కు చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న జూలియా సంప్రదాయబద్ధంగా ఘన స్వాగతం పలికారు. ఇక మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై జరుగుతున్న ఏర్పాట్లు, మిస్ వరల్డ్ కంటెండర్స్ పర్యటించేలా ప్రాంతాల్లో చేపట్టిన ఏర్పాట్లు, వివిధ ఈవెంట్లకు సంబంధించిన అంశాలపై జూలియా మోర్లీ సంబంధిత ఏజెన్సీలు, వివిధ విభాగాలతో సమీక్షిస్తారు.
Personal security officer police.
Hello ma'am. Sir కొంచెం ముందుకు రండి సార్. తీసుకోమన్నారా? తీసుకోమన్నారా ఫోటోలు? హలో మ్యామ్. భాయ్ కెమెరా నక్కో నికాలో
క్లారిటీ
తీసుకొని ఏం చేస్తే మళ్ళీ ప్రాబ్లం అయితే మళ్ళీ గంట.
Personal security officer police.
Hello ma'am. Sir కొంచెం ముందుకు రండి సార్. తీసుకోమన్నారా? తీసుకోమన్నారా ఫోటోలు? హలో మ్యామ్. కెమెరా నక్కో నికాలో
క్లారిటీ
తీసుకొని ఏం చేస్తే మళ్ళీ ప్రాబ్లం అయితే మళ్ళీ గంట.
Personal security officer police.
Hello ma'am.
సార్ కొంచెం ముందుకు రండి సార్. తీసుకోమన్నారా?
హైదరాబాద్ లో జరగనున్న మిస్ వరల్డ్ 2025 పోటీల ఏర్పాట్లను సమీక్షించేందుకు లండన్లోని Miss World Limited CEO chairperson Julia Hyderabad కు చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న జూలియా మరి సంప్రదాయబద్ధంగా ఘన స్వాగతం పలికారు. మాకు మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై జరుగుతున్న ఏర్పాట్లు, మిస్ వరల్డ్ కంటెంటర్స్ పర్యటించేలా ప్రాంతాల్లో చేపట్టిన ఏర్పాట్లు, వివిధ ఈవెంట్లకు సంబంధించిన అంశాలపై జూలియా మోర్లీ సంబంధిత ఏజెన్సీలు, వివిధ విభాగాలతో సమీక్షిస్తారు.
సార్ తీసుకోమన్నారా? తీసుకోమన్నారా ఫోటోలు? హలో మ్యామ్, భాయ్ కెమెరా నక్కో నికాలో నికాలో బోలా
తక్కువ క్లారిటీ नहीं है ना क्या?
తీసుకొని ఏం చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ గంట.